శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము అన్నదమ్ముళ్ళు భాగాలు పోయినప్పుడు, అంటే ఒక ఇల్లు ఉంటుంది, అందులో ఒక ఇద్దరు అన్న అన్నదమ్ములు ఉమ్మడిగా ఉంటారు. తర్వాత కొద్ది కాలానికి డివైడ్ అవుతారు. ఇది సహజం, ప్రతి ఒక్కరికి జరిగేది, ప్రతి ఏరియాలో జరిగేది. అలా జరిగేటప్పుడు కొన్ని అనుకోని తప్పులు చేస్తూ ఉంటారు. అంటే అన్న పై భాగంలో, తమ్ముడు కింది భాగంలో. అంటే ఒకవేళ మన ఇల్లు తూర్పు ఫేసింగ్ అయినప్పుడు అన్న వచ్చేసి దక్షిణ భాగంలో ఉంటాడు, అలాగే తమ్ముడు వచ్చేసి ఉత్తర భాగంలో ఉంటాడు. లేదు ఒకవేళ మన ఇల్లు ఉత్తరం ముఖం చూస్తూ ఉన్నప్పుడు అన్న వచ్చేసి పడమర వైపు ఉంటాడు, తమ్ముడు వచ్చేసి తూర్పు వైపు ఉంటాడు. ఈ విధంగా ఆ ఇల్లు పంచుకోవడం సహజం, మంచిదే. కానీ ఏం చేస్తారంటే పంచుకున్న తర్వాత ఆ ఇంటిని పంచుకున్న తర్వాత యాక్చువల్గా ఒక ఇంటిని అన్నదమ్ములు ఎప్పుడు కూడా డివైడ్ చేయకూడదు. ఎప్పుడు ఇంటిని ఆ తెగేసి అక్కడ ఒక భాగం ఇంకొక ఒక భాగం చేయకూడదు. ఖచ్చితంగా అప్పటి వరకు ఉన్న ఆ ఇల్లు ఖచ్చితంగా వాస్తు దోషాలని మళ్ళా మొదలవుతాయండి. ఎప్పుడు కూడా ఒక ఇంటిని ఇలా డివైడ్ మాత్రం చేయకూడదు. ఒకవేళ మీకు ఖచ్చితంగా ఇల్లు ఆ ఇద్దరికి కావాలంటే మాత్రం ఒకరు పైన ఉండండి, ఒకరు కింద ఉండండి, అలా చేసుకోండి. లేదంటే ఒకరు మాత్రమే ఆ ఇంటిని తీసుకొని ఇంకొకరు వేరే ప్లేస్ లో ఆ ఇల్లు నిర్మించుకునేందుకు ప్రయత్నం చేయండి. కాబట్టి ఎప్పుడు కూడా అన్నదమ్ములు భాగాలు పోయేటప్పుడు ఇలా ఒక ఇంటిని మాత్రం ఖచ్చితంగా డివైడ్ చేసి మీరు అనవసరంగా వాస్తు దోషాలని కొని తెచ్చుకోవద్దండి. సరే, ఏదో అయిపోయింది, చేసేసాము, మాకేదో ప్లేస్ లేదు, అదే ఇంటిని రెండు భాగాలుగా చేసినాము, ఇద్దరు ఇక్కడే ఉంటున్నాము అని అంటారు. ఓకే, తర్వాత ఏం చేస్తారంటే అందులో ఒకరు అభివృద్ధి లేకొస్తారు, ఇంకొకరు డౌన్ఫాల్ అయిపోతారు. ఇది ఖచ్చితంగా మీరు ఎక్కడైనా కానీ చూడొచ్చు. అన్నదమ్ములు డివైడ్ అయినా ఏ ఇంట్లో అయినా ఇది జరిగి తీరుతుంది. ఇద్దరు మాత్రం బాగుండరు, ఒక్కరు మాత్రమే ఆ ఇంట్లో డెవలప్మెంట్తో ఉంటారు. అప్పుడు ఏం చేస్తాడంటే అన్న లేదా అన్న తమ్ముడు ఎవరో సపోజ్ ఎవరో అనుకుందాము, ఈ విధంగా ఒక ఇంటిని ఈ విధంగా రెండు విధాలుగా డివైడ్ చేసింటారు, ఇలా పెట్టుకుంటారు. ఇక్కడ ఇది తూర్పు అనుకుంటే ఇక్కడ అన్న ఉంటాడు దక్షిణంలో. ఈయన ఏం చేస్తాడో ఈ తమ్ముని కన్నా ఈయన కొంచెం అభివృద్ధిలో ఉంటాడు అనుకుందాం. సపోజ్ అభివృద్ధిలో ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడో ఈ విధంగా మరి ఇంకొంచెం ప్లేస్ ఉన్నప్పుడు ఇలా కాంపౌండ్ నిర్మించుకోవడము, అలాగే ఇక్కడ స్టెప్స్ నిర్మించుకోవడము, ఇలా బాత్రూమ్ నిర్మించుకోవడం, ఈ విధంగా చేస్తాడు. ఇలా చేసేస్తాడు. అప్పుడేమవుతుందంటే ఇది అంటే ఈ ఇంటికి అంటే తమ్మునికి అంటే ఈశాన్యంలో ఉన్న తమ్మునికి ఆగ్నేయం పెరిగిన దోషం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఏర్పడుతుందండి. ఇది చాలా మంది తెలియక అన్నదమ్ములు ఇలా చేసుకుంటున్నారు.
ఎప్పుడైతే ఈయన స్తోమత కలిగి ఈయన దగ్గర డబ్బు కలిగేటప్పటికీ ఖచ్చితంగా ఈయన ఇంటిని ఇంకొంచెం ముందుకు పెంచుకుందాము అనే ఉద్దేశంతో ఈ విధంగా ఇంకో రూమ్ కట్టుకోవడం, ఇలా ఏదో ఒక విధంగా పెంచుకోవడం చేస్తా ఉంటాడు. అప్పుడు ఇతనికి ఇది ఆగ్నేయ దోషాలను తెచ్చిపెడుతుంది. ఇది ఒకటి. అలా కాకుండా అప్పుడు తమ్ముడు అభివృద్ధిలో ఉన్నాడు అనుకుందాము. అప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే నేను కూడా ఇల్లు సాలుకు వస్తుంది, నాకు తక్కువ వస్తుందని ఈయన పెంచుతాడు. ఈ విధంగా ఇంకో రూమ్ కడతాడు. అప్పుడు ఇది ఇతనికి ఏమవుతుంది, ఈశాన్యం బరువు అయిపోతుంది. అంటే ఈశాన్యం మూతపడిన దోషం. ఒకటి కాదు, మొత్తం ఈ విధంగా ఇక్కడ ఇప్పుడు ఈ కింది భాగంలో ఉన్న వ్యక్తి ఎవరైతే ఇంటిని ఇంకా కొంచెం ముందుకు పెంచి కట్టుకుంటాడో ఇతనికి ఖచ్చితంగా వాస్తు దోషాలు అనేది వెంటాడుతాయండి. అప్పుడు ఈయన అభివృద్ధి అనేది ఆగిపోతుంది. ఖచ్చితంగా ఈ డౌన్ ఫాల్ అయిపోయి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఒకవేళ ఇల్లు ఇంకా కొంచెం మీరు ముందుకు పెంచుకోవాలి లేదా ఇంకా ముందుకు ఏదైనా వరండా ఏదైనా వేసుకోవాలంటే ఇద్దరు ఈక్వల్ గా తీసుకోండి. ఇలా ఇద్దరు ఈక్వల్ గా ముందుకు పెంచుకునేందుకు ప్రయత్నం చేయండి. అంతేగాని ఒక్కరు పెంచుకొని ఒక్కరు అలాగే మాత్రం ఉండకండి. కాబట్టి అప్పుడు ఆ ఇంట్లో ఏ ఇద్దరు కూడా ఒకరు పెంచుకున్నా ఒకరు తగ్గించుకున్నా ఇద్దరు కూడా నష్టపోవాల్సి వస్తుందండి. కాబట్టి ఇది ఖచ్చితంగా కొంచెం లోతుగా ఆలోచించండి. ఎందుకు చెప్తా ఉన్నానంటే నేను ప్రత్యక్షంగా చూస్తూ ఉంటాను ఇలాంటి విజిట్ వెళ్ళినప్పుడు. ఇలా ఎప్పుడైతే ఎవరికి తోచినట్లు వాళ్ళు పెంచుకుంటూ వెళ్తారో ఇంటిని ఖచ్చితంగా ఇద్దరు సఫర్ కావాలి, ఇద్దరు నష్టపోవాల్సిందే అక్కడ. కాబట్టి ఇటువంటి వాస్తు దోషాలు ఖచ్చితంగా వస్తాయి. మీరు ఒకవేళ ఇంటిని ఇంకొంచెం ముందుకు పెంచుకోవాలనుకుంటే ఇద్దరు ఈక్వల్ గా పెంచుకోండి, లేదా ప్రహారీ కట్టుకోవాలనుకుంటే ఇద్దరికి అనుకూలంగా ప్రహారీ కట్టుకోండి. ఒకరు కట్టుకొని ఒకరు కట్టుకోకుండా మాత్రం ఉండకండి. ఇది ఖచ్చితంగా వాస్తు దోషాలు తెచ్చిపెడుతుంది. కాబట్టి ఇలా చేయకూడదని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you. Me Jagadeesh.